జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజ స్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా ఫోన్ నంబర్ 8686658856, 9849102997. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామి వారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిట్టుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యహం శ్వశురమరవిన్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. విశ్వవసునామ సంవత్సరం ద్వాదశి రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి అనుగ్రహం వల్ల అన్ని నక్షత్రం వారికి, అన్ని రాశుల వారికి శుభం కలగాలని ప్రార్థిస్తూ, కన్యారాశి విద్యార్థులకు ఈ మే నెల చాలా ఉత్తమంగా చెప్పుకోవచ్చును. వారు కొద్దిపాటి కష్టానికే మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి పాస్ పర్సంటేజెస్ ఉంటాయి. కానీ ఈ కన్యారాశి విద్యార్థులు చాలా ఒత్తిడికి లోనవుతారు, స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి అట్టి విద్యార్థులను, పిల్లలను తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా వారిని సంలాయించుకోవడం మంచిది. అనగా వారిని సెల్ఫ్ మోటివేట్ చేయడం, వారికి ధైర్యం చెప్పడం లాంటివి చేయడం ద్వారా అనుకోని వార్తలు, అనగా చాలా మంది పిల్లలు మనం ఈరోజు చూస్తూ ఉన్నాము, చిన్నవాటికి పెద్దవాటికి డిప్రెషన్లోని సూసైడ్ లాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కన్యారాశి వారు చిన్నదానికి పెద్దదానికి చాలా డిప్రెస్గా చిన్నగా చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. అంటే ఇది జాతకరీత్యా ఉండవచ్చు, లేకపోతే పిల్లల స్వభావం అయి ఉండవచ్చును. కానీ కన్యారాశి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. పిల్లలు ఏదో అన్నారని చెప్పి పెద్దలు అనగా ముఖ్యంగా తల్లిదండ్రులు వారిని తిట్టడం మంచిది కాదు. పిల్లల్ని అర్థం చేసుకోండి, వారికి ధైర్యం చెప్పండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ కన్యారాశిలో ఉన్న రాజకీయ నేతలు ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నటువంటి పదవులు కానీ పేరు కానీ ఈ మే నెల చివరి వారంలో పొందే అవకాశాలు అత్యద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే కన్యారాశిలో ఉన్న చిరు వ్యాపారులు ఉన్నారో వారు కొద్దిగా ఆలోచించుకొని వ్యాపార స్థలాల్లో వ్యాపారం చేసుకోవడం ఉత్తమోత్తమం. ముఖ్యంగా చిరు వ్యాపారస్తులు అప్పుగా ఎవరికి ఏది ఇవ్వకండి. ముఖ్యంగా మంగళవారము శుక్రవారం రోజు అప్పులు ఇవ్వడం మొత్తానికి మానివేయడం చాలా ఉత్తమోత్తమం. ఈ కన్యారాశి చిరు వ్యాపారులకు మంగళ శుక్రవారాలు ఏదైతే అప్పిస్తారో అది స్వామి యొక్క హుండీలో వేసినట్టే భావించి ఇచ్చుకోవడం తప్ప అది తిరిగి వస్తాయనే ఆలోచనలు తగ్గించుకోవడం చాలా మంచిది. ఎవరైతే షేర్ మార్కెట్, బ్యాంకింగ్, ఫైనాన్స్ సెక్టర్లో ఉన్నారో వారు అధిక ఒత్తిడులకు లోనవుతారు. ఈ మార్కెట్లోకి, షేర్ మార్కెట్లోకి ఎవరైతే కొత్తగా రావాలనుకుంటున్నారో ఆలోచించుకుని రావడం చాలా ఉత్తమోత్తమం. మొత్తంగా ఈ కన్యారాశి వారికి శుభకార్యాలకు వెళ్తూ ఉంటారు, ధార్మిక కార్యక్రమాలకు వెళ్తారు, దేవాలయ దర్శనాలు చేస్తారు, అనుకోని ధన ఖర్చులు అవుతాయి, వృధాగా ప్రయాణాలు చేస్తారు. సమయానికి తినకపోవడం వల్ల ఉదర సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మే నెల మొదటి 2 వారాలు అనగా ఒకటో వారం, రెండో వారం అనుకోని ప్రయాణాలు, ధన వ్యయం ఎక్కువగా కనిపిస్తున్నాయి. 3-4 వారాలు శుభ ఫలితాలు వింటారు. కోర్టు తగాదాలు తెగిపోతాయి. కోర్టు నిర్ణయాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ కన్యారాశి వారు పరిహారాల నిమిత్తం శ్రీ గణపతి స్తోత్రం చేసుకోవడం చాలా ఉత్తమం. లేని పక్షంలో ఓం నమో గణపతయే నమః, ఓం నమో గణపతయే నమః అన్న మంత్రాన్ని 21 సార్లు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, మార్కులు చూసుకునేటప్పుడు కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ, ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు జపం చేయడం ద్వారా వారికి అనుకున్న కార్యక్రమము, కార్యాలు సిద్ధిస్తాయి, అనుకున్న ఉత్తీర్ణతలు సాధిస్తారు, మంచి పాజిటివిటీ, మంచి గుడ్ రిజల్ట్స్ వింటారు, శుభ పరిణామాలు వింటారు. ఈ కన్యారాశిలో ఉన్నవారు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి మన గోవిందరాజస్వామి దేవాలయంలో ఉన్న శ్రీచక్రానికి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా వారికి ఆరోగ్య సమస్యలు తగ్గిపోయి ఆ లక్ష్మి యొక్క అనుగ్రహం పొందగలుగుతారు. శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి ఆయురారోగ్యాలు ఈ కన్యారాశి వారిపై ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ, మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం. మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.